అందరికీ నమస్తే, welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. ఈ రోజు లేటెస్ట్ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే వీడియోతోనే వచ్చేసాను. I hope మీ అందరికీ ఏమాత్రం వీడియో నచ్చినా కూడాను ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. మేబీ ఎవరికైనా సరే నోటిఫికేషన్స్ రాకపోతే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళేసి Sunitha talks అని ఒకసారి సెర్చ్ చేయండి, మన వీడియోస్ అన్నీ వస్తాయి మీకు. అండ్ చాలామందికి యూస్ఫుల్గా ఉంటున్నాయి వీడియోస్ అని, చాలా మోటివేషనల్గా ఉంటున్నాయని చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. బట్ ఈ రోజు వీడియో కూడా మీ అందరికీ 100కి 200% వీడియో హెల్ప్ అయ్యే వీడియోతోనే నేనైతే వచ్చేసాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, అండ్ ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమ, వ్యామోహం వీటికున్న డిఫరెన్సెస్ ఏంటి అండ్ నెగిటివ్ థాట్స్ మైండ్లో పెట్టుకున్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది కూడా నేను క్లియర్గా చెప్పేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక ప్రోడక్ట్ మీద షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను Mamaearth నుంచి నేను ఫేస్ వాష్ ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చేసి బీట్రూట్ జెంటిల్ ఫేస్ వాష్ అనమాట. సో ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే రీసెంట్గా యాక్చువల్లీ ఇది లాంచ్ అయ్యింది. అండ్ నేను వన్స్ ఇది నేను యూజ్ చేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది నాకైతే. అంటే నార్మల్గా పొల్యూషన్ వల్ల కానీ డర్ట్ వల్ల కానీ ఫేస్ అంతా ఎప్పుడు డల్ అయిపోతూ ఉంటుంది. స్కిన్ బ్రైట్ అవ్వటానికి మెయిన్గా ఏంటంటే ఎవరైనా కానీ ఎక్కువగా మన స్కిన్ అనేది, ఫేస్ అనేది పింక్ గ్లోతో మెరిసిపోవాలని అనుకుంటారు కదా. సో ఆ విధంగా ఎవరైనా అవ్వాలి అని అనుకుంటే డెఫినెట్లీ ఫేస్ వాష్ ట్రై చేయండి. ఇందులో మనకి బీట్రూట్ అండ్ హైలూరిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. స్కిన్ మంచిగా ప్యాంపరింగ్ చేస్తుంది, స్కిన్ మీద ఉన్న డర్ట్ కూడా క్లియర్ చేస్తుంది అనమాట. సో ఒక మంచి, ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పింకిష్ గ్లో మీ ఫేస్లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఫేస్ వాష్ ట్రై చేయండి. అండ్ దీంతో పాటుగా నేను వచ్చేసి Mamaearth నుంచి నేను ఒక మాయిశ్చరైజర్ కూడా తీసుకున్నాను అనమాట. మనకి ఇది ఒక కాంబో లాగా వస్తుంది, రెండు ఫేస్ వాష్ అండ్ మాయిశ్చరైజర్ వస్తుంది అనమాట. Mamaearth బీట్రూట్ హైడ్రాఫుల్ మాయిశ్చరైజర్ అనమాట. మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసుకోవాలి. అండ్ స్కిన్ మంచిగా హైడ్రేటింగ్గా ఉంచుతుంది అండ్ హెల్తీగా ఉంచుతుంది. అండ్ చిన్న ఏజ్లో మనకి రింకిల్స్ లాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం వల్ల. యాక్చువల్లీ నేను పర్సనల్గా కూడా Mamaearth brand వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే ఇందులో హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు, పారాబిన్ ఉండదు, స్కిన్కి చాలా మంచి రిజల్ట్స్ అయితే తీసుకొస్తాయి. అండ్ మీరు ఇది పర్చేస్ చేయాలి అనుకుంటే మీరు ఆఫ్లైన్లో అవైలబుల్ ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు Amazon లో కానీ Flipkart, Nykaa, పర్పుల్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే నా కూపన్ కోడ్ మీరు యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. యాక్చువల్లీ చాలామందికి ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ ఏంటి అంటే నిజంగా ప్రేమిస్తున్నారా లేకపోతే మైండ్లో ఇంకేదైనా థాట్ ఉందా అనే థాట్స్ కొంతమందికి స్టార్టింగ్లోనే వస్తూ ఉంటాయి. బట్ కొంతమందికి ఏంటంటే లవ్లో బ్రేకప్ అయిన తర్వాత వస్తూ ఉంటాయి అన్నమాట. సో అంటే ఒక్కొక్కరి బ్రెయిన్ బట్టి ఉంటుంది. కొంతమంది ముందే ఆలోచించేసుకుంటూ ఉంటారు ఎలా ఉంటారు అని, బట్ కొంతమందికి తర్వాత తెలుసుకుంటారు అనమాట, I think తను ఒక మిస్టేక్ అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా చాలామంది అనుకునేది ఏంటంటే, అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అందాన్ని చూసో లేకపోతే వాళ్ళు వేసుకున్న బట్టలను చూసో మీరు క్యారెక్టర్ని డిసైడ్ చేయమాకండి. ఎందుకంటే వాళ్ళు అంత అందంగా ఉన్నా, సో వాళ్ళు ఏదో గ్లామరస్గా మెయింటైన్ చేసినా కూడాను, బట్ వాళ్ళ ఆలోచనలు అనేవి చాలా ఫ్రాడ్గా ఉంటాయన్నమాట. అందుకే ఎప్పుడు అంటే పై పైన చూసేసి ఎప్పుడు అట్రాక్ట్ అయిపోమాకండి. ఎప్పుడు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది అనేది మెయిన్గా గమనించండి. మీరు అక్కడ తెలిసిపోతుంది చాలా వరకు వాళ్ళు జెన్యున్గా ఉంటున్నారా లేకపోతే ఇంకేదన్నా ఉద్దేశించి ఉంటున్నారా అనేది కూడా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే మీ మీద ఇష్టం, I mean love కాకుండా అట్రాక్షన్తోనో లేకపోతే ఇంకేదన్నా మీ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంది అనుకుంటే, సపోజ్ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే మీకు అప్పుడే తెలిసిపోతూ ఉంటుంది. ఎక్కువగా వాళ్ళు ఏంటంటే వీడియో కాల్స్ కానీ న్యూడ్ పిక్స్ అడగటం కానీ ఇట్లాంటివి ఎక్కువగా చేస్తుంటారనమాట. సో అలాంటివి అడుగుతున్నారు అంటే మేబీ మీ పార్ట్నర్ ఎవరైనా కావచ్చు, ఒకసారి మీరు గమనించుకోండి, వాళ్ళ బ్రెయిన్ చాలా నెగిటివిటీతో ఉంది అండ్ I think మిమ్మల్ని లవ్ చేయట్లేదు, జస్ట్ యూజింగ్ త్రో కోసం మాత్రమే వాళ్ళు ట్రై చేస్తున్నారు అనేది క్లియర్గా తెలుసుకోవాలి. ఎందుకంటే అలాంటి పిక్స్ కానీ అలాంటి కాల్స్ కానీ రియల్గా లవ్ చేసే వాళ్ళు అడగరు అనమాట. బట్ అలా అడుగుతున్నారంటే క్లియర్ కట్గా తెలిసిపోతుంది I think fake అని చెప్పేసి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే కొంతమంది బిఫోర్ మ్యారేజ్ అంటే ఫిజికల్ అవ్వటానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ముందే వాళ్ళు ఎక్కువగా దాని గురించి మాట్లాడటం కానీ అలా ఉండాలి అని ట్రై చేయటం కానీ చేస్తున్నట్లయితే కూడా ఫేక్గా ఉన్నారని క్లియర్గా తెలిసిపోతుంది. దానికి ఒప్పుకోకపోతే కొంతమంది యాక్చువల్లీ అబ్బాయిలు ఏంటంటే కొంచెం ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే నా మీద నమ్మకం లేదా, సో మనం మ్యారేజ్ చేసుకుంటాం కదా, సో ఇవన్నీ పిచ్చి మాటలన్నీ ఎక్కువగా చెప్తూ ఉంటారు. బట్ గర్ల్స్ మెయిన్గా ఇలాంటి ట్రాప్స్లో అసలు పడమాకండి. ఎందుకంటే ఒక థాట్, నెగిటివ్ థాట్ బ్రెయిన్లో పెట్టుకున్న అబ్బాయిలు ఎవరైనా సరే ఇలానే ఆలోచిస్తూ ఉంటారు, ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. మ్యాక్సిమం ఏదో ట్రై చేస్తూ ఉంటారు, వర్కౌట్ అవ్వలేదు అంటే ఎక్కువగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారనమాట. సో నా మీద హోప్ లేదా, సో నేను నిన్ను బాగా చూసుకుంటాను కదా, ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటాం కదా, ఇలాంటివన్నీ కూడాను ఎక్కువగా కమిట్మెంట్స్ ఇస్తూ ఉంటారనమాట. సో అలా చేస్తున్నారు అనుకోండి అమ్మాయిలు యాక్చువల్లీ గుడ్డిగా నమ్మేసేయొద్దు, ఆ తర్వాత చాలా చాలా బాధపడాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే చాలా విషయాల్లో ఎక్కువ ప్రెషర్ చేస్తూ ఉంటారనమాట. అంటే నాకు నచ్చినట్టే ఉండాలి, నాకు నచ్చినట్టే బిహేవ్ చేయాలి అన్నట్లుగా ఎక్కువగా చేస్తుంటారు, ఒక సైకో లాగా ఒక మాటలో చెప్పాలంటే. సో అది కరెక్ట్ వే అయితే కాదు. మ్యాక్సిమం ఎక్కువగా అబ్బాయిలు అలా చేస్తున్నట్లయితే కూడా అంటే రిపీటెడ్గా ఇప్పుడు మన అనుకున్న వాళ్ళు ఓన్ చేసుకున్నప్పుడు మనతోనే ఉండాలనే థాట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, అంతవరకు తప్పులేదు. కానీ బట్ నేను చెప్పిందే చేయాలి, నాకు నచ్చినట్టే ఉండాలి అని ప్రతి ఒక్క విషయంలో ప్రెషర్ తీసుకురావటం కరెక్ట్ కాదనమాట. సో ఆ విధంగా కంటిన్యూస్గా మీ లైఫ్లో, I mean మీ రిలేషన్లో జరుగుతున్నట్లయితే సో అది కూడా మీరు గమనించుకోవాలి. ఎక్కువగా ఫిజికల్ అవ్వటానికి కానీ రొమాన్స్ చేయడానికి కానీ, అంటే రొమాన్స్ ఓకే, ఎందుకంటే మేబీ లవ్ చేసుకుంటున్నప్పుడు ఒక హగ్ చేసుకోవడం, కిస్ చేసుకోవడం అనేది చాలా చాలా కామన్, అందులో రాంగ్ ఏం కాదు. కానీ బట్ అంతకు మించి ఓవర్ రొమాంటిక్గా మాట్లాడటం, ఎక్కువగా మాట్లాడటం, ఎక్కువగా అలా రొమాన్స్ చేయాలని ట్రై చేయటం కానీ అలా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వేరే ఉద్దేశంతో ఉన్నారనేది కూడా అమ్మాయిలు ఎక్కువగా అర్థం చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే కండిషన్స్ పెడుతూ ఉంటారు. సో లవ్లో అప్పుడు కండిషన్స్ పెట్టుకోమాకండి, ఎందుకంటే రూల్స్ ప్రకారం వెళ్ళేది కాదు లవ్ అనేది. ఎప్పుడు మీ లవ్ అన్లిమిటెడ్గా ఉన్నప్పుడు మాత్రమే అవతల వాళ్ళ సైడ్ నుంచి కూడా అదే లవ్ మీ దగ్గరకు వస్తుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే వస్తుంది అనమాట. సో ఇవన్నీ కొంచెం ఫేక్ రిలేషన్లో ఉండే క్వాలిటీస్ అనమాట. చాలామంది boys, okay, girls and boys ఈ రోజుల్లో అందరూ ఒకేలా బిహేవ్ చేస్తున్నారండి. బాయ్స్ ఏదో ఎక్కువ అని కాదు, గర్ల్స్ తక్కువ అని కాదు, గర్ల్స్ ఎక్కువ బాయ్స్ తక్కువ అని కాదు నా ఉద్దేశం. సో ఎవరైనా కావచ్చు, ట్రూగా లవ్ చేసే గర్ల్స్ బాయ్స్ ఉన్నారు, అండ్ ఫేక్గా లవ్ చేసే గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా ఉన్నారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని నేను షేర్ చేస్తున్నాను. అండ్ రియల్ లవ్లో అయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే గొడవలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరు తెలుసుకోవడానికి చెప్తున్నాను ఇదంతా కూడాను. ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు అండ్ ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు, లేదంటే బ్లాక్ చేయటం అన్బ్లాక్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వాటితో పాటుగా లవ్ చేస్తున్న అమ్మాయిని చాలా హ్యాపీగా చూసుకోవాలి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు బాధపడితే చూడలేరు, వాళ్ళు కష్టపడితే చూడలేరు. ఏదేమైనా ఓవరాల్గా తనని హ్యాపీగా ఉంచాలని మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ రియల్ లవ్లో ఉండే ఒక గుడ్ క్వాలిటీస్ చెప్పాలంటే. బట్ నేను ముందు చెప్పిన విధంగా ఇలాంటి క్వాలిటీస్ మేబీ ఎవరిలో అయినా ఉన్నట్లయితే మీరు స్టార్టింగ్లో అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు సంథింగ్ ఏదో ఆశించి ఉంటున్నారు అనేది క్లియర్గా తెలుసుకోండి. అండ్ తర్వాత మా లైఫ్ ఇలా అయిపోయింది అలా అయిపోయింది అండ్ మేము చాలా బాధపడుతున్నాము అని అనుకోవద్దు. కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ నార్మల్గా మీరు అందరూ సొసైటీలో చూస్తున్నారు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది. అండ్ మోసం చేసే అమ్మాయిలు ఎంతమంది అయితే ఉన్నారో మోసం చేసే అబ్బాయిలు అంతే మంది ఉంటున్నారు అనమాట. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరు, నమ్మించి మోసం చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది క్లియర్గా తెలుసుకోగలిగితే బెటర్. లైఫ్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ పెయిన్స్ కానీ రాకుండా ఉంటాయని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇదన్నమాట వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలనుకుంటే నేను ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.